ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారు పునరుత్థాన దినముగా జీవిత కాలంలో తండ్రి అనుగ్రహించిన విధానమును బట్టి స్తుతులు, స్తోత్రాలు. కొన్ని నిమిషములు తండ్రి మీ సన్నిధిలో చేరి ఇక వాక్యమును తండ్రి ధ్యానిస్తుండగా కృప చూపించండి దేవా. మీ యొక్క పరిశుద్ధాత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. లోకంలో ఉన్న విషయములన్నింటినీ మేము పక్కన పెట్టి మీ సన్నిధిని అనుభవించడానికి తండ్రి పరిశుద్ధాత్మ సహాయం, శక్తిని మాకు అనుగ్రహించండి. నిలబడిన నా యందు ఏమీ లేదు కనుక మీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మాకు మా ఆత్మకు అవసరమైన మాటలను తండ్రి మీరే అనుగ్రహించి మీరే
కేవలము మీరు మాత్రం మహిమ పొందులాగున, మీ కుమారుడు ఘనపరచబడులాగున తండ్రి ఆది నుండి అంతవరకు నడిపించి మీరు మహిమ పొందమని మీ ప్రియ కుమారుడు మా రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన మనవులు వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అపోస్తులైన పౌలు గారు ఏథెన్స్ పట్టణానికి వెళ్ళినప్పుడు ఆ పట్టణంలో వాతావరణాన్ని చూసి వారి మధ్యలో ఉన్న అతి భక్తికి ముగ్ధుడైపోయి అతి దేవతా భక్తి గలవారై ఉన్నారు. మొట్టమొదట ఇరవై రెండవ వచనంలో ఆ మాట తెలియజేస్తున్నాడు అపోస్తులైన పౌలు గారు. ఏథెన్సు వాసులారా, మీరు సమస్త విషయములలో సమస్త విషయములలో అతి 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 దేవత
మీరు సమస్త అతి దేవతా భక్తి గలవారై
దేవతా భక్తి గలవారై ఉన్నట్లు నాకు కనబడుచున్నది.
భక్తి గలవారై ఉన్నట్టు నాకు కనబడుచున్నది. చాలా జాగ్రత్తగా వాక్యాన్ని మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒక అన్యజనుడి దగ్గరికి వెళ్ళేసరికి వారికి ఎలా మనం వాక్యాన్ని ప్రకటించాలి అనేది అపోస్తుల కార్యముల గ్రంథం అనేది మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు మనకు అర్థమవుతూ ఉంటుంది.
ఎందుకంటే దేవుని జ్ఞానము చేత మనం ఎప్పుడైతే నింపబడతామో, పరిశుద్ధాత్మ శక్తి మనలో ఎప్పుడైతే పనిచేస్తూ ఉంటుందో, ఎదుటి వారిలో ఉన్న బలహీనతలను మనం ఎత్తి చూపించడం కాదు, కానీ వారి బలహీనతలను కూడా ఒక విధంగా మీరు చాలా భక్తి గలవారిగా కనబడుతున్నారు అని చెబుతున్నాడు అక్కడ అపోస్తులైన పౌలు గారు. ఒక క్రైస్తవుల్ని కానివ్వండి, ఒక ఇతర మతస్థులను కానివ్వండి, అన్య జనుల్ని కానివ్వండి, క్రీస్తులోనికి తీసుకురావాలి అంటే మోసము అని కాదు, కానీ చాలా యుక్తిగా సువార్త అనేది చేయడం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే ఒక మనిషికి ఒక్కొక్క రకమైన బలహీనతలు ఉంటూ ఉంటాయి లోకంలో. మనము కూడా గత కాలంలో అలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు. అయితే ఇప్పుడు దేవుడు కృప చూపించి కరుణించి ఆయన కుమారుని ద్వారా మనల్ని నీతిమంతులుగా చేశాడు. ఆ నీతిని మనం ఆధారం చేసుకుని లోకంలో ఉన్న మాలిన్యంలో ఉన్న లేక పాపంలో ఉన్న ఒక వ్యక్తిని మనం ఎప్పుడూ కూడా వ్యంగ్యంగా మాట్లాడడం కానీ అపహాస్యం చేయడం కానీ చేయకూడదు. ఎందుకంటే మన యొక్క పరిస్థితి కూడా పూర్వదినాలలో అలాంటిది. కానీ అపోస్తులుడైన పౌలు గారి పరిస్థితి అలాంటిది కాదు. మొట్టమొదటి నుంచి వాళ్ళకి దేవుని ఆజ్ఞలు ఉన్నవి, ఒక నియమ నిబంధనలు ఉన్నవి, పాపముల గురించి ఒక యోచనలు కానివ్వండి, ఆలోచనలు కానివ్వండి, దేవుడికి ఏది ఇష్టమో ఏది ఇష్టమో కాదో ప్రతిదాన్ని తెలిసిన వాడిగా అపోస్తులుడైన పౌలు గారు కనబడుతున్నాడు మనకి. అలాంటి వ్యక్తే గమాలియేలు పాదముల యొద్ద ధర్మశాస్త్రం అంతటిని శ్రద్ధగా నేర్చుకున్న వ్యక్తే యేసు క్రీస్తు కృపచేత పట్టబడిన అపోస్తులుడైన పౌలు గారు ఆ కృపకు బందీ అయిపోయిన తర్వాత ఒక పాపిని ఎలా మార్చాలి అనే ఆలోచన పరిశుద్ధాత్మ ద్వారా పొందుకున్నవాడై లేదు యూదులైనా తమ స్వజాతీయ వారినైనా వారినైనా సరే క్రీస్తులోనికి ఎలా తీసుకురావాలి అనే ఒక ఆలోచన కలిగి ఉన్న వ్యక్తిగా మనకి అపోస్తులుడైన పౌలు గారు కనబడుతూ ఉంటాడు. అలాగే ఒక పేతురు గారు, పేతురు గారు అయితే అన్యజనులకు కాదు, ఆయన అపోస్తులుడు. అన్యజనులకు అపోస్తులుడు ఎవరు అని మనం ఆలోచన చేస్తే అపోస్తులుడైన పౌలు గారు. ఎన్నో సందర్భాలు ఈ లోకంలో మనకి కనబడుతూ ఉంటాయి. ఒక క్రైస్తవుడు క్రైస్తవుడితో మాట్లాడే విధానం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అతిశయం ఉంటూ ఉంటుంది. ఒక్కొక్క రకాన ఒక రకమైన సంఘానికి ఒకడు వెళుతూ ఉన్నప్పుడు వేరొక సంఘానికి వెళుతున్నప్పుడు, అన్ని క్రీస్తు సంఘాలు కాదు, చాలా డినామినేషన్లే ఉన్నవి ఈ రోజున క్రైస్తవ్యంలో. అలా వారు వెళుతూ ఉన్నప్పుడు ఒకవేళ మనకు సత్యం తెలుసున్నప్పుడు మనం సత్యాన్ని ఎలా వారికి ప్రేమపూర్వకంగా తెలియజేయాలో పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన మనం తెలుసుకుంటూ ఉండాలి. ఒక మనిషి అసత్యంలో ఉన్నప్పుడు ఏది అసత్యము ఏది సత్యము అనే విషయాన్ని మనం రూఢీపరచాలి అంటే అది అనుభవ జ్ఞానంగా ముందు మనం తెలుసుకున్నట్లయితే, ఆ రుచి మనం చూసినట్లయితే ఏది సత్యము అనేది వారికి చెప్పడము చాలా ఈజీగా ఉంటుంది. ప్రియమైన వారు, మనం నేర్చుకోనిది, మనం రుచి చూడనిది, మనకి తెలియని దాన్ని మనం విశదీకరించాలంటే అది అయ్యే పని కాదు. అపోస్తుడైన పౌలు గారు ఏథెన్సు పట్టణానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నవారందరూ ఎవరు అని ఆలోచన చేస్తే అన్యజనులే ఉన్నారు. అక్కడ అందరూ అతి దేవతా భక్తి చేస్తున్నట్లుగా కనబడుతూ ఉన్నారు. ఏది కనబడితే దాన్ని దేవుడిగా వారు ఆరాధిస్తున్నట్టుగా ఉంది. అయితే ఒక రూపం లేకుండా ఒక బలిపీఠాన్ని కట్టి తెలియబడని దేవుని కొరకు ఈ బలిపీఠము అని వారు చెప్పడం జరిగింది అపోస్తుడైన పౌలు గారు. అప్పుడు అపోస్తుడైన పౌలు గారు అంటాడు, ఎవరైతే మీకు తెలియబడని దేవుడు ఉన్నాడని మీరు అనుకుంటున్నారో, ఆ బలిపీఠం కట్టారో ఆ దేవుడిని గురించి తెలియజేయడానికే మీ మధ్యకి వచ్చాను, ఆయన ఆ తండ్రి అయిన దేవుడు మీ మధ్యకి నన్ను పంపించాడు అని చాలా యుక్తముగా వారికి సువార్తను ప్రకటిస్తున్నట్లుగా అపోస్తుల యొక్క బోధనలు మనకు కనబడుతూ ఉంటాయి. ప్రియమైన వారు, ముఖ్యంగా అపోస్తుడైన పౌలు గారు మాటలను మనం అర్థం చేసుకోవాలి అంటే ఆయన వాక్చాతుర్యము కాదు అంటాడు. వాక్చాతుర్యం కాదట ఆయనది. వాక్శక్తి వలన దేవుని ఒక వాక్యాన్ని ప్రకటన చేస్తూ ఉన్నారు. వాక్చాతుర్యం వేరు, వాక్శక్తి వేరు. వాక్చాతుర్యం అంటే ఈ లోకంలో ఎవరైనా సరే వాక్యాన్ని చెప్పేయగలుగుతున్నారు. ఎలాగా? వారికున్న సామర్థ్యాన్ని బట్టి లేక వారికున్న జ్ఞానాన్ని బట్టి వారు ప్రకటిస్తూ ఉన్నారు. కానీ అపోస్తులు ఆ రోజుల్లో ప్రకటించిన వాక్యం ఎలాంటిది అంటే, పరిశుద్ధాత్మ ప్రేరేపణ వలన కలిగిన బోధలు వారి మధ్యన ఉన్నాయి. వారికి నడిపింపు, ఒక పిలుపు. అపోస్తుల కార్యాలు ఎనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే, ఎనిమిదవ అధ్యాయంలో ఇరవై తొమ్మిదవ వచనం చూడండి.
అప్పుడు అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథము దగ్గరికి పోయి దాన్ని కలుసుకొనమని చెప్పెను.
అప్పుడు ఆత్మ పిలుపుతో నీవు ఆ రథము దగ్గరికి పోయి దాన్ని కలుసుకొనమని చెప్పాను.
ఫిలిప్పు దగ్గరకు
ఎవరు చెప్పారు? ఆత్మ అంటే పరిశుద్ధాత్ముడు. ఆ మొట్టమొదటి సంఘంలో పరిశుద్ధాత్ముడు చాలా బలముగా పనిచేశాడు. ప్రియమైన వారు, ఒక ప్రాంతానికి వెళ్ళి సువార్త చేయాలి అన్నా, ఒక వ్యక్తితో వీరు మాట్లాడాలి అన్నా, వారితో ఏం సంభాషించాలి, ఏం చెప్పాలి, ఆ సంగతులన్నింటినీ దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు ఒక రాజు ముందు నిలబడినా ఆ సమయానికి నీవు ఏమి మాట్లాడాలో ఆత్మ ద్వారా నేను జరిగిస్తాను కార్యాలు అని చెబుతున్నాను. ఇక్కడ ఎవరి ద్వారా ప్రేరేపణ కలుగుతున్నట్లు మనం చూస్తున్నాం ఫిలిప్పు గారికి సువార్త ప్రకటించడానికి? పరిశుద్ధాత్మ. అప్పుడు ఆత్మ పిలుపుతో నీవు నీవు ఆ రథము దగ్గరికి పోయి దానిని కలుసుకోమని చెప్పాను. చెప్పాడా? అలాగ పరిశుద్ధాత్మ యొక్క అనుభవాల్లోనికి ఈ రోజున మనం వెళ్ళలేకపోతున్నామేమో అనిపిస్తూ ఉంది.
ఆ పరిశుద్ధాత్మ శక్తిని ఎప్పుడైతే మనం పొందుకోగలుగుతామో, ఒక వ్యక్తితో మనం ఎలా మాట్లాడాలో ఆ శక్తి మనకి నేర్పిస్తుంది. ప్రియమైన వాళ్ళు, మనకి జ్ఞానం తెలుసు అని ఉప్పొంగి మాట్లాడేమనుకోండి, జ్ఞానం ఏం చేస్తుందని చెప్తుంది దేవుని ఒక వాక్యం? మనిషిని ఉప్పొంగ చేస్తుంది. ఉప్పొంగే మాటల వలన ఒక వ్యక్తి మారే అవకాశం లేదు. ఒక ఆవేశపూరితంగా ఒక వ్యక్తిని మార్చివేయాలి అని మన ఆలోచన కలిగి మాట్లాడితే ఆ వ్యక్తి మారడు. ఎలా మారతాడు? వారు చేస్తున్న తప్పు ఏమిటో, అసలు దేవుణ్ణి ఎలా ఆరాధించాలో వారికి విషదపరిచాడు. కానీ మీరు చేస్తున్న విగ్రహారాధన చాలా పాపము అనే మాట ఆయన ఎత్తుకోలేదు అక్కడ. చాలామంది మన మనలో చాలామంది తెలియని వారు ఏం చేస్తారంటే, విగ్రహారాధన చేసేవారి దగ్గరికి వెళ్ళి, అన్యజనుల దగ్గరికి వెళ్ళి విగ్రహారాధన పాపమని చెప్పాడు దేవుడు అని ముందు వారితో మాట్లాడితే వారికి వచ్చే కోపం ఎలా ఉంటుంది అంటే, ప్రియమైన వాళ్ళ, ఎందుకంటే దానితో కనెక్ట్ అయ్యి బంధం కలిగి ఉన్న ఆ మనుషులు ఎలా పట్టాలి దేవుని యొక్క వాక్యం చేత అనేది ఒక దైవజనుడికి తెలియాలి అంటే పరిశుద్ధాత్మ ప్రేరణ వారికి తప్పనిసరిగా ఉండాలి. లేదు, మనకు ముందు నడిచిన ఆ అపోస్తులు ఎలా బోధించారు అనే అనుభవాలు మనకు తెలుసుండాలి. ఈ యొక్క అపోస్తుల కార్యముల గ్రంథంలో దేవుడు రాయించిన మాటలను మనం ధ్యానం చేస్తూ ఉంటే ఒక క్రైస్తవునికి ఎలా సువార్త చేయాలి, ఒక అంటే క్రైస్తవునికి కూడా కూడా సువార్త తెలియజేయాలా అంటే, ఒక మనిషికి సత్యం తెలియనప్పుడు ఆ మనిషికి సత్యాన్ని ఆరో వచనం ఇరవై నాలుగో వచనం నుంచి చూసుకుంటూ వెళదాం.
అందుకు సీమోను,
అందుకు సీమోను,
అపోస్తుల కార్యముల గ్రంథం పదిహేడో అధ్యాయం పదిహేడో అధ్యాయంలో వెళ్దాం.
జగత్తును
ఇరవై మూడో వచనం నుంచి చదువుకుంటూ వెళ్దాం. నేను సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా
సంచరించుచు మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా ఒక
ఒక బలిపీఠం దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది.
ఒక బలిపీఠము నాకు కనబడెను, దాని మీద తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉన్నది.
కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానినే నేను మీకు ప్రచురప
కాబట్టి మీరు తెలియక దేని యందు భక్తి కలిగి ఉన్నారో దానిని నేను మీకు ప్రచురపరుచుచున్నాను. ఎవరైతే మీరు ఒక బలిపీఠాన్ని ఖాళీగా కట్టి ఉంచారో తెలియబడని దేవుని కొరకు అని, ఆ బలిపీఠము గురించి మీరు కట్టిన ఆ దేవు తెలియని దేవుని గురించి మీకు తెలియజేయడానికి దేవుడు మీ మధ్యకు పంపించాడని చెబుతున్నాడు.
అంటూ ఏమంటున్నాడు చూడండి, ఇరవై నాలుగో వచనం.
జగత్తును అందరి సమస్తమును నిర్మించిన దేవుడు తానే
జగత్తును ఆ అందరి సమస్తమును నిర్మించిన దేవుడు, అంటే ఈ ప్రపంచాన్నంతటినీ నిర్మించిన దేవుడు, ఆకాశమును, భూమిని, నక్షత్రములను, ఈ గాలిని, ఈ సృష్టి అంతటినీ కలిగించిన దేవుడు అని చెబుతున్నాడు, పరిచయం చేస్తున్నాడు. ఆ దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువయ్యున్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు.
తానే ఆకాశమునకు భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృతములైన ఆలయములలో నివసింపడు.
మీరు కట్టుకునే ఆలయాలలో దేవుడు నివసించడయ్యా. మిమ్మల్ని ఒక ఆలయంగా చేసుకుని మీలో దేవుడు నివసించాలని కోరుకుంటూ ఉన్నాడు. మీరు మీరేదో ఒక ప్రతిమకు చేసుకుని ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసి దానిని పూజించాలి అని మీకు ఆశ కలిగి ఉంది, మీరు ఆలోచన కలిగి ఉన్నారు. కానీ మిమ్మల్ని సృజించుకున్న దేవుని యొక్క ఆశ ఏమిటి అంటే, మిమ్మల్ని సృజించుకున్న దేవుని యొక్క ఆలోచన ఏమిటి అంటే, మీ హృదయమే దేవుని ఆలయముగా చేసుకుని తన పరిశుద్ధాత్మను మీలో ఉంచి ఆయన ఆరాధించబడాలి అని దేవుడు కోరుకుంటున్నాడు అని తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు మనుషులు చేతులతో సేవించబడేవాడు కాడు. ఒక పుష్పాన్ని, ఏదో ఒక గంధము, లేక ఒక ఏదో దాన్ని తీసుకువెళ్ళి దేవుణ్ణి సంతోషపరచాలి అని మీరు చూస్తున్నారు. కానీ మీ హృదయమును దేవుడు ఆలయంగా చేసుకుని మీ హృదయంలో ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు అని చెప్పాలని అపోస్తుడైన పౌలు గారు ప్రయత్నిస్తూ చెబుతున్న మాట ఏమిటి అంటే, జగత్తును అందరి సమస్తమును
నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువై ఉన్నందున హస్తకృత్యములైన ఆలయములలో నివసింపడు.
నిర్మించిన దేవుడు తానే ఆకాశమునకును భూమికిని ప్రభువయ్యున్నందున హస్తకృతములైన ఆలయములో నివసించడు. దేవుడు ఎక్కడ నివసించడు? హస్తకృతాలయాల్లో నివసించడు. ఒక మనిషి కట్టుకున్న ఒక నిర్మాణంలో దేవుడు ఉండడు అని చెబుతున్నాడు పౌలు. చాలా ఈజీ అండి. దేవుని ఒక వాక్యం పరిశుద్ధాత్మ ప్రేరేపణ కలిగిన వారిగా మనం ఒక వ్యక్తికి దేవుణ్ణి ఎలా పరిచయం చేయాలో అనేది ఈజీగా మారిపోతుంది. ఎప్పుడు మన తెలివితేటల వలన దేవుణ్ణి పరిచయం చేయాలంటే కష్టం, కానీ దేవుని ఆత్మ కలిగిన వారిగా మనం ఉంటే ఆయనకి ఎలా వాక్యాన్ని పరిచయం చేయాలో దేవుడు నేర్పిస్తాడు. ప్రేమను మన ఆలోచనలు అయితే ఎలా ఉంటాయి?
వారికి ఉన్న బలహీనతల గురించి కాదు మనం మాట్లాడవలసింది. వారు ఎక్కడ దేవుని విషయంలో ఆలోచించలేకపోతున్నారు, ఆ విషయాల్లో ఆలోచింపచేస్తున్నాడు పౌలు. ప్రియమైన వారు, ఏం చెబుతున్నాడు ఇక్కడ చూడండి.
ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు కనుక తనకు ఏదైనా కొదువైనట్లు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు.
ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేయువాడు గనుక తనకు ఏదైనా కొదవైనట్టు మనుషుల చేతులతో సేవింపబడువాడు కాడు. ఏదో తక్కువైన వాడిగా ఇది నాకు కావాలి అని దేవుడు కోరుకునేవాడు కాదు. అన్నిటినీ మనకే సమృద్ధిగా ఇస్తూ ఉన్నవాడు. తరతరాలు వాడుకున్న తరిగిపోనటువంటి సమృద్ధి కలిగిన ఈ ప్రకృతిని మనకు తయారు చేసి ఇచ్చిన ప్రేమామయుడు మన తండ్రి అయిన దేవుడు. ప్రియమైన వాళ్ళు, ఆయనకి ఏదో కొదవైనట్టు ఏదో కోరుకోవడం లేదు మనుషుల్లో నుండి. నీ హృదయంలో నా హృదయంలో కొంత చోటు కోరుకుంటూ ఉన్నాడు ప్రియమైన వాళ్ళు. అంటూ ఏమంటున్నాడు చూడండి.
మరియు
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవుడిని తడవలాడి కనుగొందరేమో అని తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయ కాలములను వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరిచెను.
అలా భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడవలా నిమిత్తము నిర్ణయకాలములను వారి నివాస ఏర్పరచు.
నిర్ణయ కాలాలను ఏర్పరిచాడట. వారుండే ప్రదేశాలకు పొలిమేరలను ఏర్పరిచారు. కానీ మనిషి యొక్క ఆలోచన కుచించుకుపోయి ఏమైందంటే ఈ రోజున ఉన్న గ్రామాలలోనికి చిట్ట చివరికి వెళ్ళేసరికి ప్రతి ఊరికి ఒక్కొక్క రకమైన దే దేవాదేవతలు కనబడుతూ ఉంటారు. మనం ఆలోచన చేస్తే ఈ ఊరిలో కనపడిన శక్తి మరొక ఊరిలో కనిపించదు. ఆ ఊరిలో కనిపించిన శక్తి ఇంకొక ఊరు వెళ్ళేసరికి అక్కడ కనిపించదు. కానీ సమస్తమును సృష్టించిన తండ్రి అయిన దేవుడు ఆయన్ను గురించి తెలుసుకోవాలని యేసుక్రీస్తునే ఆయన ప్రియకుమారుణ్ణి రక్తమాంసములు గలవాడిగా ఈ లోకానికి పంపించి తన ఉనికిని చాటించాడు. తన ఉనికిని చాటించాడు. పొలిమేరలను ఏర్పరిచాడట. పొలిమేరలను ఎందుకు ఏర్పరిచాడు? ఆ కాలాలను ఎందుకు ఇచ్చాడు దేవుడు? అసలు కాలాలలో వస్తున్న మార్పులు ఏమిటో గమనించుకోవాలి.
ఏంటా తుఫాన్ వెళ్ళిపోయింది ఈ వారంలో? మొందా తుఫానా? మొంథా తుఫాన్. తుఫాన్ వస్తుంటే భయపడిపోయి ఈ ఈ రెండు రోజులు బయటికి వెళ్ళకుండా ఏం వండుకు తినాలని ఆలోచన కలిగి ఉన్నారు. కానీ జనం అసలు ఈ కాలంలో ఈ యొక్క మార్పులు ఎందుకు వస్తున్నాయి? దేవుడికి ఉపయోగపడవలసిన వర్షం ఎందుకు దేవుడి మీ మనుషుల మీద తిరగబడుతూ ఉన్నది? మనుషులకు సేవ చేయవలసిన సృష్టి ఎందుకు మనుషుల మీద తిరగబడుతుంది అనే ఆలోచన లేదు ఎవరికరికి. ప్రభుత్వాలకే యోచన లేదు. ప్రభుత్వం ఏమని చాటింపేస్తుందంటే ఈ రెండు రోజులు బయటికి రావడం మీకు శ్రేయస్కరం కాదు, ఏమైనా కావాలంటే కొనుక్కుని ఇంట్లోనే ఉండండి, జాగ్రత్త పడండి. వాతావరణంలో మార్పు వచ్చేసరికి ఏం చేస్తున్నారు? అలా వండుకోవడం, బిర్యానీ. అంటే వాతావరణానికి అనుకూలంగా ఏమి వండుకు తినాలో అర్థమవుతుంది. అసలు వాతావరణంలో ఎందుకు మార్పు వచ్చింది అనే ఆలోచన ఏ ఒక్కరికి రావడం లేదు. ప్రియమైన వారు, వాతావరణంలో ఎందుకు మార్పు వచ్చిందని ఎవరైనా యోచన చేస్తున్నారా? ఆలోచన చేస్తున్నారా? రోజు లేని ఈ మార్పు ఎందుకు వస్తుంది? దేనికి ఎందుకు మనం భయపడవలసి వస్తుంది మనం అని ఆలోచన ఏ ఒక్కరికి లేదు. కొద్దిగా ఎదరైతారు, ఎదరు వెనకాల వచ్చినప్పుడు ఇరవై ఎనిమిదో వచనం చూద్దాం.
మనం ఆయన యందు
మనం ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము.
చలించుచున్నాము, కలిగి ఉన్నాము.
అటువలే మనమాయన సంతానమని మీ కవీశ్వరుల్లో కొందరు చెప్పుచున్నారు.
అటువలే ఆయన సంతానమని కాబట్టి మనము సంతానమై ఉండి మనుషుల చమత్కారం
కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి చమత్కార మనుషుల చమత్కార కల్పన వలన మలల్చబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలి ఉన్నదని తలంపకూడదు.
మలచబడిన బంగారమునైన దేవ
ఈ బంగారపు వస్తువుల్లో కానీ వెండి వస్తువుల్లో కానీ మీరు చేసుకు నపుంసకుడికి సువార్త అవసరమని ఆయన ఎవరు అసలు? ఇరవై ఏడో వచనం చూడండి, అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూడండి.
అప్పుడు అంతియోకీయుల
అప్పుడు ఐతియోపియుల రాణి అయిన కందాక్రే కింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారమంతటి మీదనున్న ఐతియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను.
రాణి అయిన కందాకే కింద మంత్రి అయిన ఐతియోపియుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను. అతడు
అంటే దేవుణ్ణి తెలిసిన వ్యక్తి అయినా ఆయన యెరూషలేమునకు వెళుతున్నాడంటే ఎవరిని ఆరాధించడానికి వెళుతున్నాడు? తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించడానికి వెళుతున్నాడు.
తండ్రి అయిన దేవుణ్ణి ఆరాధించడానికి ఏ పద్ధతిలో వెళుతున్నాడంటే ఈయన పాత నిబంధన విధానంలో దేవుణ్ణి ఆరాధించడానికి వెళుతున్నాడు. అయితే యేసుక్రీస్తు అనే ఒక ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు మూడవ దినాన. ఆయన చెప్పిన విధానంలో దేవుణ్ణి ఆరాధించాలి అని పిలుపు ద్వారా ఆత్మ ప్రేరేపణ వలన ఆయనకి సువార్త ప్రకటించడానికి ఆయన యొద్దకు పిలుపుని పంపించడం జరిగింది. సత్యము అనేది చాలా ప్రాముఖ్యమైనది ప్రియమైన వాళ్ళ. ఆనాడు యూదులకు కానివ్వండి, ఈనాడు క్రైస్తవులకు కానివ్వండి, క్రైస్తవులకు కూడా క్రైస్తవులకు కూడా ఏమవసరం? సత్యం తెలియని వారికి సత్యము అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకు ఎందుకు అని మనం ఆలోచన చేస్తే సత్యము మనుషుల్ని ఏం చేస్తుందట? స్వతంత్రులుగా చేస్తుంది. అంటే మనిషికి స్వాతంత్రాన్ని ఇవ్వాలని.
ప్రేమ కలిగిన తండ్రి, ప్రేమ నామములో మా దేవ, ఇదిగో తండ్రి, మరి భవానీ గారి కుమారుడు రితిక్ పుట్టినరోజు సందర్భంగా తండ్రి మరి మీ కేక్ కట్ చేస్తుండగా సహాయంగా ఉండండి.
మనవడు.
కుమార పరిశుద్ధాత్మ నామములో రితిక్, భవానీ గారి కుమారుడు రితిక్ మొట్టమొదటి సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో కేక్ కట్ చేయించున్నాం తండ్రి, ఆమేన్.
ఉన్నావులే.
ఆ.
అమ్మ అమ్మ. నువ్వు కూడా నువ్వు కూడా శిరీష కూడా తినిపించు.
నాకు నేను పెద్దవాడు.
వెళ్ళి పర్లేదులే.
పర్లేదు తినండి.
చిన్నపిల్ల ఆపోదు. నీలాగా ఉంటుంది.